Oh hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి మేమైతే నిన్నైతే నాటుకోడి కూర అయితే మనమైతే ఎట్లా వండుకున్నాము, దాన్ని ఎట్లా రిస్క్ చేసి అయితే వట్టి చేసినాము, అది అయితే నిన్న చూసారు కదా వీడియో. ఈరోజు వచ్చేసి అయితే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే భువనగిరికి వెళ్తున్నాము. అయితే ఇక్కడ ఎందుకంటే ఇక వీనికి ఇప్పుడు మా బొమ్మరిది వీడు, అదే మా వైఫ్ వాళ్ళ తమ్ముడు అయితే 10th అయిపోయింది ఈ సంవత్సరం. అయితే మొన్న లాస్ట్ 3 మంత్స్ ముందు సిద్దిపేటలో ఏదో ఏంటది జైహింద్ అకాడమీ అని చెప్పేసి అది ఒక కాలేజ్ వాళ్ళు అక్కడ ఒకటి పెడితే వీడు అక్కడికి వెళ్ళి జాయిన్ అయ్యి వచ్చిండు. అంటే ఆ కాలేజ్ బాగుంటుందా బాగుంటుందా అని చెప్పేసి మేము ఆ సార్ వాళ్ళకి కాల్ చేస్తే మళ్ళీ ఏం చెప్పారంటే మేము ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి, సార్ వాళ్ళు వచ్చి చూసుకోరని చెప్పారు. మేము అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు వీడి నేను ఇద్దరం కలిసి. భువనగిరి దగ్గర అని చెప్పిండు. అంటే భువనగిరి అనట, భువనగిరి బస్ స్టాప్ నుంచి 3 కిలోమీటర్ ఉంటుందని చెప్పిండు. ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాము. ఇప్పుడు జర్నీ అండ్ మనం ఎట్లా వెళ్తాము, ఎక్కడికైనా వెళ్తున్నాం అనేది మన రూట్ కూడా చెప్తే ఇప్పుడు మన షేర్పల్లి కదా, షేర్పల్లి నుంచి గజ్వేల్, గజ్వేల్ నుంచి జగదేవ్పూర్, జగదేవ్పూర్ నుంచి డైరెక్ట్ భువనగిరి, భువనగిరికి వెళ్తాం. అంటే మన దారిలో అక్కడ రూట్లో వెళ్ళా కూడా చాలా రోజులు అవుతుంది. అక్కడ రూట్లలో ఏమైనా డిఫరెంట్ కూడా కనబడితే అక్కడ కూడా ఆగి మనమైతే వీడియో అయితే తీస్తాం. ఓకేనా? ఇప్పుడైతే ఇద్దరం వెళ్తున్నాం. ఇంకొక విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే జొన్నలు కూడా ఈరోజు ఎండడం జరిగింది. ఇంకా నాకు తెలిసి ఇక ఎవరన్నా వస్తే అలాగ పెట్టేయాలి. ఇంకా మన వాళ్ళు అయితే ఇంటికాడ ఉండాలి, జొన్నలు అయితే ఇక దున్నుతారు. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇగో గజ్వేల్ మా రింగ్ రోడ్ ద్వారా వెళ్తున్నాము. ఇగో బ్రిడ్జ్ కిందకని ఇట్లా బయలుదేరుతున్నాం అటు. ఇక గజ్వేల్ దాకా అయితే వచ్చినాం. ఇగో బ్రిడ్జ్ కింద ఉన్నాం ప్రస్తుతానికి. ఇగో మంచి కూల్ అనిపిస్తుంది. సో మేము జగదేవ్పూర్ దాటి కొంచెం ముందుకు వచ్చేసాము. పీర్లపల్లి కూడా దాటి వచ్చాము. ఇక్కడ సైడ్కి వస్తే ముంగడైతే అక్కడ కనిపిస్తుంది ఒక విగ్రహం లాగా. ఇగో దగ్గర దాకా వచ్చినాము. అయితే ఒక హనుమాన్ టెంపుల్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది ఇక్కడ. అంటే ఇంత లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చూసాము, అప్పుడు మనం వీడియో తీస్తలేం కదా. సో ఇప్పుడు చూపిద్దామని అనుకున్నా. ఇక్కడ హనుమాన్ టెంపుల్ అంటే మేమైతే స్పీడ్గా వెళ్తున్నాము. అక్కడ ఇక భక్తాంజనేయనా లేకపోతే ఏ ఆంజనేయ అనేది నేను చూడలేదు సరిగ్గా. సో అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే బాగుంది అసలు చూడడానికి అయితే. మంచి గుట్టల నడుమ ఇట్లా పెద్ద విగ్రహం కూడా ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది ఇక్కడ. చూడండి ఆ విగ్రహం. ఇక్కడైతే మేము వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ నుంచి భువనగిరి వచ్చేసి మనకి ఎంత లేదన్నా ఇంకొక 10-15 కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా వెళ్తున్నాము, దారిలో ఉన్నాం. ఈ హనుమాన్ టెంపుల్ దాటి కొంచెం ముందుకు వచ్చామో లేదో మళ్ళీ కొంచెం ఒక 3-4 కిలోమీటర్ రాగానే ఇక్కడ మళ్ళీ ఒక హనుమాన్ టెంపుల్ ఉంది. సూపర్ అనిపిస్తుంది అసలు ఇక్కడ చూస్తే. ఇక్కడ అంటే మొత్తం కొండలు ఇట్లా అన్నీ ఉన్నాయి కదా, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే దగ్గర దాకా వచ్చేసినాం, భువనగిరి దగ్గర దాకా. అయితే భువనగిరికి ముందే ఒక 3 కిలోమీటర్ ముందే మనకైతే ఇక్కడ వచ్చేసి ఇక్కడ మన కాలేజ్ అయితే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే అయిపోతుంది. ఇక మనం వచ్చేసి ఇప్పుడు ఈ హనుమాన్ టెంపుల్ దాటుతున్నాం కదా, ఇక్కడ ముందుకు ఇంకొక 1 కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుంచి. ఇంకా మొత్తానికైతే కాలేజీ లోపలికి అయితే వెళ్ళినాం ఇప్పటిదాకా. ఇంకా కాలేజీ లోపలికి వెళ్ళి సార్ వాళ్ళతో కలిసినాము. కలిసి అక్కడ లోపల అయితే రూమ్స్, ఇక్కడ హాస్టల్ కదా, అదే మనం అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఉండాలి కాబట్టి ఎలా ఉంటుంది, లోపల ఎలా ఉందని చెప్పేసి, లోపల ఆఫీస్ రూమ్లు, వీళ్ళు మన పిల్లలు ఉండే రూమ్లు ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళినాం. బాగానే ఉంది, బెడ్లు ఇట్లా అన్నీ బాగున్నాయి, ఫుడ్ కూడా బాగుంటుందని చెప్పి అక్కడ కొంతమంది పిల్లలు కూడా ఉన్నారు. అక్కడ మేము తెలుసుకున్నాం, బాగుంటుందని చెప్పారు. సార్ వాళ్ళు కూడా చెప్పారు ఫుడ్ విషయంలో ఏం ప్రాబ్లం ఉండదని చెప్పారు. అయితే కాలేజీలో ఇక వీళ్ళకి ట్రైనింగ్ మళ్ళీ స్టడీ కూడా ఉంటుందని చెప్తే నాకు ఓకే అనిపించింది. సో ఇక్కడైతే మేము ఇక కాలేజీ నుంచి బయటకు వచ్చినాము. ఇక కొంచెం జర ఇక ఎండ ఎక్కువ కొడుతుంది కదా, కొద్దిసేపు ఇక్కడ ఆగమని చెప్పి ఒక చిన్న చెట్టు కింద తాగినాము. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ జర్నీ స్టార్ట్ చేస్తాం ఇంటికి. ఇంకా అయితే వెళ్ళాలి గజ్వేల్కి అయితే వెళ్ళి ఒకటి డివైజ్ కూడా ఫిట్ చేసి ఉంది ఇలా మనము. ఇంకైతే వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి అయితే మనము.